గుడ్ మార్నింగ్ అందరికీ. మన ఛానల్ ద్వారా ఇప్పుడు రైతు నుండి మనకు 20 గుంటలు బీట్ రోడ్ బిట్ వచ్చింది పొలము. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ మనకు. ఇది బీట్ రోడ్ బిట్టు రైతు దగ్గర నుండి వచ్చింది. ఇటు విలేజ్ డామ్ రోడ్ పేసు దాదాపు మనకు ఇక్కడ నుండి ఆ బైక్ వరకు, ఈ గెట్టు నుండి ఆ బైక్ వరకు రోడ్ పేస్ ఉంది మనకు. దాదాపుగా 150 మీటర్లు ఫీట్లో, 200 ఫీట్ల పేస్లో రోడ్ పేస్ ఉంది. ఇక పొలం చూపిస్తున్నాం మీకు. రెడ్ సాయిలే, ఆల్రెడీ నాటేసి ఉంది రైతు దగ్గర నుండి. ఇగో అటు ఆ పోలు, ఈ రోడ్ పేస్ మొత్తం కింద ఒక మట్టి రెడ్ సాయిల్ పొలమే. ఇటు స్టేట్ 1, 2, 3, 4, 5 మళ్ళీ వస్తాయి మనకు. ఇదే గెట్టు మనకు. కొద్ది అక్కడ పోయి కొద్దిగా చేంజ్ చేసి కొద్దిగా మూల తిరుగుతుంది. 20 గుంటల పొలం రైతు దగ్గర ఉండేది. ఈ పొలం హద్దు మనకు వెనకాల ఆ చెట్లు ఉన్నాయి, అదే హద్దు మనకు. ఇవి చూపిస్తుంది, అదే హద్దు మనకు. స్క్వేర్ బిట్ ఉంటుంది, డబ్బా లెక్క ఉంటుంది, బాగుంటుంది. తక్కువ ప్రైజ్లో ఉంది రైతు దగ్గర ఉండి. ఈ రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ అన్నీ వర్తిస్తాయి. ఇక్కడ నియర్ బై మన కొమురవెల్లి దేవస్థానం దగ్గరలో ఉంటుంది మనకు ల్యాండ్. మనకు 15 కిలోమీటర్ దగ్గరలో వస్తుంది, 15-16 కిలోమీటర్ వస్తుంది మనకు. ఇటు ఇటు మన గజ్వేల్ పోవచ్చు, సిద్దిపేట పోవచ్చు, దగ్గర ఉంటుంది మనకు. చూడండి, మన హైదరాబాద్ నుండి ఇక్కడ వరకు 115 కిలోమీటర్ వస్తుంది, 110 కిలోమీటర్ అంతే. 20 గుంటల పొలం ఇది.